నోబెల్ పురస్కారాలు ప్రపంచంలోనే ఎంతో ప్రతిష్టాత్మకమైనవి. ఇక ఇందులో నుంచి నోబెల్ శాంతి బహుమతికి మరింత క్రేజ్ ఎక్కువ. అందుకని ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా నోబెల్ శాంతి బహుమతిపై అందరి దృష్టి ఉంది. మరోవైపు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఈ ఏడాది తనకే ఈ బహుమతి ఇవ్వాలని ఆశించినా దక్కలేదు. తాను ప్రపంచంలో ఎనిమిది యుద్ధాలు ఆపానని, తనను మించి శాంతి నెలకొల్పిన వారు ఎవరున్నారంటూ బహిరంగంగా ప్రకటించారు. కానీ నోబెల్ శాంతి బహుమతి ఆయనకు దక్కలేదు. వెనిజులాకు చెందిన ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచాడోకు ఈ గౌరవం దక్కింది. అయితే బహుమతి ఆమె తన గౌరవార్థమే స్వీకరించారని సంచలన వ్యాఖ్యలు చేసిన ట్రంప్ తాను గతంలో ఆమెకు ఎన్నోసార్లు సహాయం చేశారని గుర్తు చేశారు. మరి నోబెల్ శాంతి పురస్కారానికి ఇంత క్రేజున్న నేపథ్యంలో ఓ వ్యక్తి మాత్రం దాన్ని తిరస్కరించి చరిత్రకెక్కారు. ఆయనెవరు? ఇంత ప్రతిష్టాత్మక పురస్కారం ఆయన నో చెప్పేందుకు కారణాలు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. చరిత్రలో నోబెల్ శాంతి బహుమతి తిరస్కరించిన ఏకైక వ్యక్తి వియత్నాంకు చెందిన లేడక్ దో. వియత్నాం యుద్ధం కాల్పుల విరమణ ఒప్పందంలో కీలక పాత్ర పోషించిన విప్లవకారుడాయన, దౌత్యవేత్త, రాజకీయవేత్త అయిన ఆయన శాంతి బహుమతి తిరస్కరించారు. అయితే ఫ్రాన్స్ ఓటమి తర్వాత వియత్నాం రెండుగా విభజించబడింది. ఉత్తర వియత్నాంలో కమ్యూనిస్టుల పాలన పగ్గాలు చేపట్టగా దక్షిణ వియత్నాంలో ప్రభుత్వానికి అమెరికా మద్దతిచ్చింది. ఈ క్రమంలో ఉత్తర వియత్నాంలో కమ్యూనిస్టుల పాలన చూసి దాని చుట్టుపక్కల ఉన్న కమ్యూనిస్టులు దేశాల పాలన కోరుకుంటాయని భయం మొదలైంది. దీంతో అమెరికా వియత్నాంపై యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధం ముగింపులో లేడక్ దోను ఉత్తర వియత్నాం తరపున కీలక పాత్ర పోషించారు. ఈ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వియత్నాం యుద్ధం కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకోవడంలో లేడక్ దో అమెరికా విదేశాంగ కార్యదర్శి హెన్రీ కిస్సింజర్తో కలిసి కీలక పాత్ర పోషించారు. దీంతో నోబెల్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు హెన్రీ కిస్సింజర్తో పాటుగా లేడక్ దోకు కూడా శాంతి బహుమతి ప్రకటించింది. కానీ ఆయన ఈ పురస్కారం తీసుకోవడం తిరస్కరించారు. ప్యారిస్ శాంతి ఒప్పందాలు పూర్తి స్థాయిలో గౌరవించి ఆ మేరకు దక్షిణ వియత్నాంలో శాంతి పునరుద్ధరిస్తే తాను నోబెల్ శాంతి బహుమతి తీసుకుంటానని లేడెక్ దో నోబెల్ కమిటీకి టెలిగ్రామ్ పంపారు. దక్షిణ వియత్నాంలో ప్యారిస్ శాంతి ఒప్పందాల నిబంధనలు పూర్తి స్థాయిలో ఉల్లంఘిస్తారని లేడెక్ దో అభిప్రాయపడ్డారు. అమెరికా, దక్షిణ వియత్నాం దేశాల మధ్య నిరంతర శత్రుత్వం, సంఘర్షణ ఇంకా కొనసాగుతున్నాయని, అక్కడ ఇంకా శాంతి ఏర్పడలేదని, అలాంటప్పుడు శాంతి బహుమతి ఎలా అంగీకరించాలని ప్రశ్నించారు. అందుకే తాను నోబెల్ శాంతి పురస్కారం తిరస్కరిస్తున్నట్టుగా కూడా ఆయన పేర్కొన్నారు. ఈ క్రమంలో నోబెల్ అవార్డ్స్ చరిత్రలో ఈ అవార్డు తిరస్కరించిన ఏకైక వ్యక్తిగా లేడక్ దో నిలిచారు. అయితే ఇప్పటి వరకు నోబెల్ శాంతి బహుమతి నూట నలభై రెండు మందికి నూట ఐదు సార్లు ఇచ్చారు. ఈ ఏడాది ఈ బహుమతి వెనిజులాకు చెందిన మరియా కొరీనా మచాడో గెలుచుకోగా ఆమె అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు అంకితమివ్వడం జరిగింది.